హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, క్షమించండి, రెండవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుతాను. ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగూ తప్పించుకొందుము అనే మాట రాయబడింది. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేస్తే మనము ఎలాగూ తప్పించుకుంటాము అంటే, రక్షణ విషయం గురించి పౌలు గారు ఒక విషయాన్ని చెప్తూ ఉన్నారు. రక్షణ అనేది క్రైస్తవ జీవితానికి ఏ విధంగా ప్రాముఖ్యమో, ఈ రక్షణను నిర్లక్ష్యం చేస్తే కదా, నిర్లక్ష్యం చేస్తే దాని యొక్క కన్సిక్వెన్సెస్ గురించి కూడా మాట్లాడుతున్నాడు. ఎలాగూ తప్పించుకుంటాం, రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఎలాగూ తప్పించుకుంటాం అంటే అర్థమేమవుతుంది? రక్షణ నిర్లక్ష్యం చేసేది కాదు కదండి. రక్షణ అనేది మనం నిర్లక్ష్యం చేసేది కాదు, అలక్ష్యం చేసేది కాదు. అది ఒకవేళ అలా చేస్తే దాని యొక్క పర్యవసానాలు ఖచ్చితంగా ఉంటాయి. ఎలాగూ తప్పించుకుంటాం అంటే అవకాశం లేదు, తప్పించుకునే అవకాశం లేదు అనే కదా దాని అర్థం. క్రైస్తవ్యము లేకపోతే విశ్వాస జీవితం అనేది తప్పించుకునేది కాదు, నిర్లక్ష్యము చేసేది కాదు అనే విషయము మనకు ఖచ్చితంగా ఈ వచనాల ద్వారా అర్థమవుతుంది కదా. రక్షించబడిన తర్వాత నిర్లక్ష్యము చేయకుండా దానిని మనము కొనసాగించాల్సిన అవసరము ఖచ్చితంగా ఉంది. రక్షణను ఎవరము కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకు? అందులో ఇంత గొప్ప అనే మాట రాయబడింది. ఇంత గొప్ప రక్షణ అంటే అందులో ఒక గొప్ప అద్భుతమైన మర్మము దాచబడి ఉంది. అందులో ఒక యాగము, ఒక త్యాగము దాచబడి ఉంది. ప్రభువైన క్రీస్తు వారే శరీరధారిగా ఈ లోకంలోకి వచ్చి ఏ విధంగా మరణించాడో మనకు తెలుసు. దేవాది దేవుడై ఉండి అంతగా తగ్గించుకొని ఈ లోకంలోకి ఎన్ని శ్రమలు అనుభవించి ఆ రక్షణ కార్యం చేశాడో మనకు తెలుసు. ఈ రక్షణలో దాచబడిన విషయాలను దేవుని చిత్తమైతే మళ్ళీ నేర్చుకుందాం. అయితే ఈ రక్షణ చాలా గొప్పది. ఈ గొప్ప రక్షణ ఉచితంగా అనుగ్రహించబడింది, మనకి ఫ్రీగా వచ్చింది. అది మనమేం సంపాదించలా, మనమేం కష్టపడలా. అయితే ఈ రక్షణను, ఉచితంగా పొందుకున్న ఈ రక్షణను ఎవరు కూడా నిర్లక్ష్యము చేయకూడదు. చేస్తే రాయబడింది మాట, ఎలాగు తప్పించుకుంటాము అనే మాట రాయబడింది. అంటే తప్పించుకునే అవకాశం లేదు, అలక్ష్యం చేస్తే తప్పించుకోలేము అంటే ఒక అపాయం ఉంది అనేది అర్థమవుతుంది కదా. నిర్లక్ష్యం చేస్తే అక్కడ ఏదో ఒక డేంజర్ అయితే దాచబడి ఉంది. ఎలాగూ తప్పించుకుంటావు అంటే తప్పించుకోలేము. ఒక అపాయము నుంచి, ఒక డేంజర్ నుంచి, లేకపోతే ఒక శిక్ష నుంచి మనము తప్పించుకునే అవకాశం లేదు. ఎందుకు? ఈ రక్షణ ఇచ్చింది దేవుడు కాబట్టి.
మనుషుల నుంచి మనం ఏమైనా చేసుకోవచ్చేమో, తప్పించుకోవచ్చేమో, లేకపోతే మన కా మన జ్ఞానాన్ని ఉపయోగించి ఏదైనా చేసే అవకాశం ఉందేమో, కానీ రక్షణ ఇచ్చింది దేవాది దేవుడు కాబట్టి రక్షణ అలక్ష్యం చేస్తే ఆయన తీర్పు నుంచి, ఆయన శిక్ష నుంచి మనము తప్పించుకునే అవకాశము లేదు అనే మాట ఈ వచనం ద్వారా ఖచ్చితంగా అర్థమవుతుంది కదా. ఇది మనం చాలా జాగ్రత్తగా ధ్యానం చేసుకోవాల్సిన అవసరము. రక్షణ అనేది ఖచ్చితంగా నిర్లక్ష్యం చేసేది కాదు. అయితే నిర్లక్ష్యం చేస్తే ఏమవుతుంది? ఒకవేళ అలక్ష్యం చేస్తే ఏమవుతుంది? కేర్లెస్గా ఉంటే, దానిని పట్టించుకోకపోతే ఏమవుతుంది అనే విషయాన్ని లేఖనాల ద్వారానే మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం.